మీ మీ I mean ఎవరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద శిక్షణలు తీసుకోవడానికి కుదరదు. వాళ్ళ మీద ఎంక్వైరీ చేసేసి ఆ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ప్రూవ్ అయినప్పుడు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒక నిర్ణయం కూడా తీసుకున్నాము. అంటే చర్యలు అంటే ఓన్లీ సస్పెన్షన్ చేసేసి మర్చిపోకుండా, సస్పెన్షన్ చేస్తే వేరే రీఇన్స్టేట్ చేసి ఇంకొక చోట్ల వాళ్ళకి పని ఇచ్చేసి వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్స్ స్ట్రిక్ట్గా చేయడానికి చూ- ఏర్పాటు చేస్తున్నాం. ఎనీ కంప్లైంట్స్ వస్తే విత్ ఇన్ సిక్స్టీ డేస్ అది ఎంక్వైరీ చేసేసి మేజర్ పెనాల్టీ అంటే మేజర్ పెనాల్టీ వేసేసి వాళ్ళకి ఉంటున్న శిక్షణలు ఆ, అప్పటికప్పుడు ఆ పనిష్మెంట్ ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఆల్రెడీ ఆదేశం ఇవ్వడం జరిగింది. అదే గతంలో మనం సస్పెండ్ చేసేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు ఏమి చేయలేదని ఏదో ఒక ఆఫీసర్ వచ్చేసి వాళ్ళని ఆ, ఈ లీవ్ పీరియడ్ రెగ్యులరైజ్ చేయడము, వాళ్ళకి ఎట్లాంటి శిక్షణ లేకుండా డ్రాప్ చేయడము, అట్లాంటి ఇష్యూస్ రాకూడదని చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. So either D D tribal welfare కానీ, డిఈఓ కానీ ఎనీ ఇష్యూ వచ్చినాయో దానికి చాలా ఆ, క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసేసి అది ప్రూవ్ అవుతే మాత్రం within sixty days major penalty ఇచ్చేసి వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. సో అది ఇప్పటి నుంచి అమలుకు వస్తుంది. మీ దృష్టిలో ఏదైనా ఉంటే ఉంటుంది, దీనిలో ఏదైనా లోపాలు ఉంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురావచ్చు.
సార్, మొన్న వంగసార్లోనే ఒక ఇష్యూ జరిగింది సార్.
లేదు సార్, మనకు ఇటీవల సార్
వంగసార్ ఆశ్రమ పాఠశాల ఇష్యూ అయింది. దాని ఎంక్వైరీ సార్, డిఈఓ సార్ వెళ్ళారు.
మ్మ్.
అయితే ఎంక్వైరీ చేసుకొచ్చారు. ఎంక్వైరీ అయిన తర్వాత వివరాలన్నీ బహిర్గతం చేయట్లేదు సార్.
ఓ సో ఇది ఒకసారి ఇది ప్రాపర్ ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్గా మీరు ఏదైనా ఒకటి విషయాలు జరిగితే ఎంక్వైరీలో ఏం తేలింది, ఏం చెక్, ఏం చర్యలు తీసుకుంటున్నామని ఖచ్చితంగా ప్రెస్కి అప్పటికప్పుడు రిలీజ్ చేయడానికి ఏర్పాటు చేయాలి.
ఇటీవల సార్ ఈ మరణాలు ఎక్కువ అవుతున్నాయి.